Hi friends, welcome to temple vlogs renuka. అందరూ బాగున్నారా? నేను బాగున్నానండి. ఈ రోజు మన టెంపుల్ వ్లాగ్స్ లో నేను మీకు చూపిస్తున్న టెంపుల్ వచ్చేసి పల్నాడు జిల్లా సత్తెనపల్లి మండలం భృగుబండ గ్రామంలో ఉన్నటువంటి శ్రీ జగన్నాథ స్వామివారి దేవస్థానాన్ని. మన సత్తెనపల్లి నుంచి ఈ టెంపుల్ కి దాదాపు 10 కిలోమీటర్లు ఉంటుంది. మన సత్తెనపల్లి నుంచి పిడుగురాళ్ళ వెళ్లే రోడ్లో ధూళిపాల దాటిన తర్వాత రైట్ సైడ్ వెళ్ళినట్టయితే భృగుబండ గ్రామం వస్తుంది. ఈ గ్రామంలోంచి లోపలికి వెళ్ళినట్టయితే ఊరి చివరిలో కొండ మీద స్వామివారి యొక్క టెంపుల్ ఉంటుంది. ఈ వీడియో మొత్తం చాలా బాగుంటుంది ఫ్రెండ్స్, స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. మీలో ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్టయితే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడే నేను పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీకు కూడా వస్తుంది. అలాగే ఈ వీడియో నచ్చితే దయచేసి ఒక లైక్ చేసి, కామెంట్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోని షేర్ చేయండి. ఈ గ్రామంలో చాలా పురాతనమైన దేవాలయాలు ఉన్నాయి. జగన్నాథ స్వామివారి ఆలయానికి వెళ్లే మార్గంలో రాములవారి టెంపుల్ ఉంటుంది. అలాగే ఆంజనేయ స్వామివారి టెంపుల్, శివాలయము, చెన్నకేశవ స్వామివారి టెంపుల్స్ అయితే మనకి ఈ మార్గంలో కనిపిస్తాయి. స్వామివారి యొక్క టెంపుల్ దగ్గరికి అయితే వచ్చేసాము ఫ్రెండ్స్. ఈ వీడియోని నేను మీకు స్వామివారి యొక్క తిరునాళ్ళ మహోత్సవం జరుగుతున్నప్పుడు అయితే చూపిస్తున్నాను. ఇక్కడ మీకు కనిపిస్తున్నటువంటి ఈ కొండ మీద శ్రీ జగన్నాథ స్వామి వారు స్వయంభూగా వెలిశారు. స్వామివారికి ప్రతి సంవత్సరం చైత్ర మాసంలో చైత్ర పౌర్ణమికి ముందు చైత్రశుద్ధ త్రయోదశి నాడు తిరునాళ్ళ మహోత్సవాలు జరుగుతాయి. అలాగే స్వామివారికి సాయంత్రం శాంతి కళ్యాణోత్సవ కార్యక్రమం కూడా జరుగుతుంది. ఇక్కడ మీరు చూసినట్టయితే గర్భాలయంలో ఉన్నటువంటి ఈ కొండరాయికి స్వామివారు స్వయంభూగా వెలిశారు. ఇక్కడ కరెక్ట్ గా స్వామివారి యొక్క నామాలున్న చోటే సుభద్ర బలభద్ర సమేత శ్రీ జగన్నాథ స్వామివారు స్వయంభూగా వెలవటం జరిగింది.
ఓకే ఫ్రెండ్స్, ఇక ఇప్పుడు మనం ఈ కొండపైన స్వామివారు స్వయంభూగా ఎలా వెలిశారో స్వామివారి యొక్క చరిత్రని తెలుసుకుందాం. కొన్ని వందల సంవత్సరాల క్రితం స్వామివారు స్వయంభూగా ఈ కొండ మీద వెలిశారు. పూర్వం ఈ కొండ మీద భృగు మహర్షి తపస్సు చేసేవారు. వారి తపస్సుకు మెచ్చి స్వామివారు ప్రత్యక్షమయ్యారట. సమస్త లోకాల్లో ఉండే దేవతలందరి ఆశీస్సులు పొందావు, నీ తపస్సుకి అందరూ మెచ్చుకున్నారు, మరి నీకు ఎలాంటి వరం కావాలో కోరుకో అని స్వామివారు అడిగారంట. దానికి వెంటనే భృగు మహర్షి ఇలా అంటాడు, స్వామి, రాబోయేటువంటిది కలియుగం కాబట్టి మీరు ఈ కొండ మీద స్వయం వ్యక్తమై వెలిసి ఇక్కడే ఉండాలని నా కోరిక, ఇక్కడే మీకు సేవ చేసుకుంటూ ఉంటాను అని అంటాడు. వెంటనే స్వామివారు ఇలా అంటారు, నాయన, నా దశావతార రూపాలన్నీ కూడా అయిపోయాయి, ఇంక మరి నేను ఇక్కడ ఎలా వెలుస్తాను అని అంటారు. వెంటనే భృగు మహర్షి ఉండి, శ్రీకృష్ణ అవతారంలో జగన్నాథ అవతారం ఉంది కదా స్వామి, ఆ జగన్నాథ అవతారంలో మీరు ఇక్కడ స్వయం వ్యక్తమై ఉండాలి అని స్వామివారిని అంటాడు. స్వామివారు సరే అని తదాస్తు అంటారు. అలాగే ఇంకో వరం ఇస్తారు. నీ తపశ్శక్తి వల్ల నేను ఈ కొండ మీద వెలిశాను కాబట్టి ఈ ఊరి పేరు కూడా నీ పేరుతోనే మొదలవుతుంది అని అంటారు. అందుకని ఈ గ్రామాన్ని భృగుబండ అని పిలుస్తూ ఉంటారు. ఈ విధంగా స్వామివారు ఈ కొండపైన స్వయంభూగా వెలవటం జరిగింది. ఇక్కడ భక్తుల యొక్క నమ్మకం ఏంటంటే, మనం స్వామివారిని దర్శించి మన మనసులో కోరికలు తీరాలని కోరుకొని శిఖర దీపం పెడతామని మొక్కుకుంటే ఆ కోరిక 41 రోజుల్లో ఖచ్చితంగా నెరవేరుతుందని అందరి యొక్క నమ్మకం. స్వామివారి యొక్క టెంపుల్ పక్క నుంచే శిఖర దీపాన్ని దర్శించుకునేందుకు మార్గం ఉంటుంది. కొండపైన శిఖర దీపాన్ని వెలిగించే ఒక ప్లేస్ ని చూడటానికే ఇక్కడ నేను కూడా పైకెక్కుతున్నాను. కింద నుంచి కొంత దూరం వచ్చినంతసేపు కూడా బానే ఉంటుంది. తరువాత ఈ రెండు కొండరాల మధ్యలోంచి వచ్చే ఒక ప్లేస్ మాత్రమే కొంచెం ఇబ్బందిగా ఉంటుంది. కానీ ఈ కొండపైకి ఎక్కేటప్పుడు మాత్రం చాలా మంచి ఎక్స్పీరియన్స్ అయితే ఉంటుంది ఫ్రెండ్స్. ఇక్కడ నేచర్ అంతా కూడా చాలా బాగుంటుంది. అలా పైకెక్కిన తర్వాత ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, కొండ మీద ఒక గోపురం లాగా ఉంది. ఈ గోపురం వద్దనే స్వామివారికి శిఖర దీపాన్ని అయితే వెలిగిస్తారు. స్వామివారి యొక్క తిరునాళ్ల సందర్భంగా ఆలయానికి వచ్చినటువంటి ప్రతి ఒక్క భక్తులు కూడా ఈ కొండపైకి ఎక్కి ఈ శిఖర దీపాన్ని వెలిగించేటువంటి ఈ గోపురాన్ని అయితే అందరూ కూడా దర్శించుకుంటున్నారు. ప్రతి సంవత్సరం స్వామివారి యొక్క తిరునాళ్ల మహోత్సవాన్ని ఎంతో వైభవంగా నిర్వహిస్తారు.
విద్యుత్ కాంతులతో స్వామివారి ఆలయం విరాజిల్లుతుంది. చుట్టుపక్కల గ్రామాల నుంచి వేలాది మంది భక్తులు స్వామివారిని దర్శించుకునేందుకు ఆలయానికి తరలివస్తారు. కరెంటు ప్రభలను కడతారు. సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహిస్తారు. అలాగే ఆలయానికి వచ్చినటువంటి భక్తులకు ఎలాంటి ఇబ్బంది కలగకుండా అన్నదాన కార్యక్రమం కూడా చేస్తారు. ఓకే ఫ్రెండ్స్, ఇక తిరునాళ్ళ మహోత్సవాన్ని చూస్తూ స్వామివారి యొక్క ఆలయ విశిష్టత విశేషాల గురించి ఆలయ అర్చక స్వామి గారి మాటల్లో తెలుసుకుందాం.
విఖనస మహాగురవే నమః. సుభద్రా బలరామ సమేత శ్రీ జగన్నాథ స్వామి వారి దేవస్థానం, భృగుబండ గ్రామం, సత్తెనపల్లి మండలం, పల్నాడు జిల్లా. ఈ యొక్క భృగుబండ గ్రామంలో స్వయంభువుగా అనాదిగా వేంచేసినటువంటి సుభద్రా బలరామ సమేత శ్రీ జగన్నాథ స్వామి వారి యొక్క దేవస్థానం. ఇది కొన్ని వందల సంవత్సరాలుగా ఇక్కడ స్వామివారు స్వయం వ్యక్తమై భక్తుల యొక్క కోరికలను తీరుస్తూ స్వామివారి యొక్క ఆశీస్సులు పొందుతూ ఉన్నారు. అలాగే స్వామివారికి ఇక్కడ ముందుగా స్వామివారు ఇక్కడ ఎలా వెలిసారయ్యా అంటే, భృగు మహర్షి తపశ్శక్తి వల్ల స్వామివారు ప్రత్యక్షమై అడిగారట, నాయనా నీ యొక్క తపస్సు అంతా మెచ్చుకున్నాము, బాగుంది, ఇంకా నీకేం కావాలి నాయనా, అన్నీ కూడా సమస్త లోకాల్లో ఉండేటువంటి దేవతలందరి యొక్క ఆశీస్సులు పొందావు నువ్వు, నీకేం కావాలి, ఎలా చేయాలి ఏంటనేటువంటిది భృగు మహర్షిని అడిగితే అప్పుడు భృగు మహర్షి ఈ విధంగా చెప్తూ ఉన్నారట, స్వామి రాబోయేటువంటిది కలియుగం కాబట్టి ఈ కలియుగంలో ఎక్కడేమైనా కానీ ఇక్కడే నువ్వు ఈ పర్వతం మీదనే ఇక్కడే వెలిసి స్వయం వ్యక్తంగా ఇక్కడనే వెలిసి ఉండాలి, నువ్వు ఇక్కడే ఉండాలి, అది నా కోరిక, నీ యొక్క సేవ చేసుకుంటూ ఇక్కడే ఉంటాను నేను అని చెప్పేసి స్వామివారిని అడగ్గా అప్పుడు స్వామివారి ఈ విధంగా వర్ణిస్తూ ఉన్నాడు. ఆయన ఉన్నటువంటి దశావతారాలన్నీ కూడా అన్నీ అయిపోయినాయి నావి, ఇంకా నీకేం చేయాలి ఎట్లా అయిందంటే శ్రీకృష్ణ అవతారంలో జగన్నాథ అవతారం ఉంది కదా స్వామి, ఆ జగన్నాథ స్వామి కానీ ఇక్కడ స్వయం వ్యక్తమై ఇక్కడ ఇలానే ఉండాలి స్వామి అని చెప్పేసి అడగగా అప్పుడు స్వామివారు సరే నాయన అని చెప్పేసి తదాస్తు అని చెప్పేసి వరం ఇస్తాడు. అయితే అప్పుడు ఇంకొక వరం కూడా చెప్తూ ఉంటాడు, ఈ విధంగా ఇది నీ యొక్క తపశ్శక్తి వల్ల నేను ఇక్కడ వెలిసే స్వయం వ్యక్తంగా వెలిశాను కాబట్టి ఈ ఊరి పేరు కూడా నీ పేరుతోనే మొదలవుతుంది, కాబట్టి ఈ ఊరికి కూడా భృగు బండ అనేటువంటి పేరు వచ్చింది. ఈ యొక్క గ్రామాన్ని భృగుబండ గ్రామం అని చెప్పేసి అనుకుంటూ ఉంటాం. అయితే ఇప్పుడు స్వామివారి యొక్క వార్షికంగా ఆషాఢ మాసంలో స్వామివారికి త్రయాణిక దీక్షతోటి బ్రహ్మోత్సవ కార్యక్రమం జరుగుతుంది. అలాగే చైత్ర మాసంలో చైత్ర పౌర్ణమికి ముందు చైత్ర శుద్ధ త్రయోదశి నాడు స్వామివారికి తిరునాళ్ల మహోత్సవ కార్యక్రమం జరుగుతూ ఉంటుంది. అలాగే స్వామివారికి రాత్రివేళ స్వామివారికి శాంతి కళ్యాణోత్సవం జరుగుతుంది. ఈ కార్యక్రమాలన్నిటికీ కూడా భక్తులందరూ కూడా ఎంతో భక్తి శ్రద్ధలతోటి స్వామివారి యొక్క సేవా కార్యక్రమంలో పాల్గొని తమ కోరికలన్నీ కూడా తీర్చుకుంటూ స్వామివారి కృపకు పాత్రలవుతూ ఉన్నారు. ఇక్కడ విశేషమైంది ఏంటంటే స్వామివారికి ఏదైనా అనుకొని వారి కోరికను ఏదైతే ఉందో, ఏదో వాళ్ళ యొక్క వాంఛ ఏదైతే ఉందో ఎప్పటికీ కూడా తీరకుండా అలానే ఉంటుందో అది స్వామివారి దగ్గరికి వచ్చి స్వామి దర్శనం చేసుకొని ఇక్కడ స్వామివారికి శిఖరదీపం పెట్టించుకుంటా అని చెప్పేసి స్వామివారికి అనుకొని కనుక వెళ్ళినట్టయితే అది 41 రోజుల్లో తీరుతుందనేటువంటిది ఎంతోమంది నమ్మకం. అలాగే సంతానం లేనిటువంటి వారికి కూడా ఇక్కడ స్వామివారికి నమస్కారం చేసుకుని వెళ్తే వారి సంతానం కలుగుతుందనేటువంటిది ఎంతో నమ్మకం. ఇంకా వాస్తవానికి వస్తే ఈ భృగుబండలో ఉండేటువంటి చాలామంది భక్తులు కూడా స్వామివారి పేరుతోనే పిలువబడుతూ ఉంటారు. జగన్నాథం అని, జగదీష్ అని, జగన్ అని ఇలా అని చెప్పేసి, నాయనా నాకు కానీ సంతానం కలిగితే ఈ పేరు పెట్టుకుంటా అని చెప్పేసి స్వామివారికి ఆశీస్సులతో వాళ్ళందరూ కూడా సంతానాన్ని పొంది స్వామివారి సేవకి చేసుకుంటూ స్వామివారి యొక్క ఆశీస్సులు పొందుతూ ఉన్నారు. అలాగే ఇప్పుడు స్వామివారికి స్వయం వ్యక్తమైనటువంటివి ఆ నామాలే. మనందరికి కూడా విగ్రహ రూపంలో ఉండేటువంటి స్వామిని చూసుంటాం మనం. కానీ జగన్నాథ స్వామికి పరిపూర్ణమైనటువంటి రూపం లేదు కాబట్టి అప్పుడు జగన్నాథ స్వామి ఈ విధంగా చెప్పారట, ఓ నాయనా నాకు రూపం లేదు కదా అని చెప్పి చెప్పగా అప్పుడు భృగు మహర్షే ఆయన ఊర్ధ్వపుండ్రాకారంలో నువ్వు గనక వెలిసినట్లయితే, ఇక్కడ ఇదే పర్వతానికి నువ్వు గనక వెలిసినట్లయితే నీ యొక్క ఆరాధన చేసుకుంటూ ఇక్కడే ఉంటాను స్వామి అని చెప్పి చెప్పగా అప్పుడు ఆ పర్వతానికి స్వామివారే అలా ఊర్ధ్వపుండ్రాకారంలో స్వయం వ్యక్తంగా రావడం జరిగింది. కాబట్టి అప్పటి నుంచి కూడా దీన్నంతా కూడా కొన్ని వందల సంవత్సరాల క్రితం నరసరావుపేట జమీందారు గారు చూస్తూ ఉండేవాళ్ళు. ఆయన వంశపారంపర్యంగా వస్తున్నటువంటి రామకృష్ణకొండలో బహదూర్ వారు ఈ యొక్క దేవాలయానికి వంశపారంపర్య ధర్మకర్తగా చేస్తూ ఉన్నారు. కాబట్టి ఇక్కడ జరిగేటువంటి కార్యక్రమం అంతా కూడా వారికి తెలియజేయడం జరుగుతూ ఉంటుంది. వారు కూడా రావడం జరుగుతూ ఉంటుంది. స్వామివారి సేవలో పాల్గొనడం జరుగుతూ ఉంటుంది. కాబట్టి అలాగే స్వామివారికి ఇక్కడ శిఖర దీపం అనేటువంటిది ఎంతో విశేషమైనటువంటిది. అది ఆ యొక్క మనసులో ఉండేటువంటి మన కోరిక ఏదైతే ఉందో అది స్వామివారికి చెప్పుకొని శిఖర దీపం పెట్టించుకున్నట్లయితే అది తప్పకుండా నెరవేరుతుంది, 100కి 100 పాళ్ళు నెరవేరుతుంది అనేటువంటిది భక్తుల యొక్క నమ్మకం. మొన్న 2024 సంవత్సరంలో చైత్రశుద్ధ త్రయోదశి నాడు స్వామికి ఈ దేవాలయం అంతా కూడా పునర్నిర్మాణం జరిగింది. అలాగే కాకపోతే ఇంకొంచెం స్వామివారికి జరగాల్సిన దేవాలయ నిర్మాణం నిమిత్తం ఇంకా జరుగుతూ ఉండాలి. ఇది ఎండోమెంట్స్ డిపార్ట్మెంట్లో ఉంది కాబట్టి దేవస్థానం వారు అలాగే గ్రామ ప్రజల యొక్క సహాయ సహకారాలతోటి ఈ యొక్క దేవాలయం నిర్మాణం జరుగుతూ ఉంది. చైత్ర శుద్ధ త్రయోదశి నాడు తిరునాళ మహోత్సవం. ఆ రోజు స్వామివారికి శాంతి కళ్యాణోత్సవంతో పాటుగా సాంస్కృతిక కార్యక్రమాలు, కోలాటము, భజనా కార్యక్రమాలు ఉంటాయి. అలాగే ప్రభలో కార్యక్రమాలు కూడా సాంస్కృతిక కార్యక్రమాల్లో భాగంగా ఇక్కడ చాలా ప్రభలు కూడా కడుతూ ఉంటారు. అయితే ఎప్పుడు కూడా ఇక్కడ ఒక పేరుండేది, ఎప్పుడు కూడా మంచి పేరు ఏంటంటే స్వామివారి యొక్క భృగుబండ తిరునాళ అంటే కోటప్పకొండ భృగుబండ తిరునాళ పోటాపోటీగా జరుగుతాయనేటువంటిది ఒక నాడు అనేటువంటిది ఉంది. కాబట్టి ఈ విధంగా స్వామివారి యొక్క సేవా కార్యక్రమాలు జరుగుతూ ఉంటాయి ఇలాగా. కాబట్టి ఈ యొక్క సేవలో స్వామివారి కార్యక్రమంలో పాల్గొని స్వామి కృపకు పాత్రలు కాగలరని తెలియజేస్తూ ఉన్నాం. జై జగన్నాథ స్వామి.
చూశారు కదా ఫ్రెండ్స్, భృగుబండ గ్రామంలో కొండ మీద వెలిసినటువంటి శ్రీ జగన్నాథ స్వామి వారి యొక్క దేవస్థానాన్ని. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇలాంటి మరెన్నో టెంపుల్ వ్లాగ్స్ కోసం వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.